అసలు మనం guru pournami అంటే చాలా మందికి వ్యాస మహర్షి జన్మదినంగా జరుపుకుంటామని ఇప్పుడున్న వాళ్ళకి చాలా మందికి తెలియదు మ్యామ్. గురు పూర్ణిమ అంటే జనరల్‌గా వచ్చేటప్పటికి మనం సాయిబాబాకే ఎక్కువగా పూజ చేస్తూ ఉంటాము. అసలు బాబా వారికి పూజా కార్యక్రమాలు ఎలా చేస్తూ ఉంటారు guru pournami రోజున, వాటి గురించి వివరిస్తారా?
చాలా మందికి తెలియదు కాదు, చాలా మందికి తెలుసు వ్యాస పూర్ణిమ.
ఓకే.
ఎందుకంటే ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో కాళిదాస కవులు కూడా అందరికీ కూడా ఈయన అందించినటువంటి వాంగ్మయం ఎలాంటిదంటే వ్యాసోచ్ఛిష్టం అంటారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే వ్యాసుని ఎంగిల్ అంటారు, అంటే మనం తిన్న ప్రసాదం అంటే.
హ్మ్. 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 హ్మ్.
ఆయన 1,00,000 శ్లోకాలు భారతాన్ని రాసిన తర్వాత అందులో లేని అక్షరం అంటూ లేదు.
హ్మ్. ఓకే.
దాన్ని పంచమ వేదం అన్నారు.
హ్మ్.
ఆ తర్వాత వచ్చిన ఇవి కవి పరంపర కానీ, రచయితలు కానీ, కవులు కానీ, గురు వీళ్ళందరూ కూడా ఆయన రాసినటువంటి వాంగ్మయంలోంచి తీసుకున్న అక్షరాలు, ఆయన రాయని అక్షరాలు అంటూ అందులో లేవు.
హ్మ్.
ఆయన అందులోంచి అక్షరాలే.
హ్మ్. ఓకే.
కాబట్టి అటువంటి వాంగ్మయాన్ని అందించినటువంటి వ్యాస మహర్షి యొక్క ఈ పౌర్ణమిని ఎంతో మంది శ్రద్ధాభక్తులతోటి పూజిస్తూనే ఉన్నారు.
హ్మ్.
నేను చెప్పాను, దత్తాత్రేయ స్వామి వారు ఈ గురు పరంపరకి తల్లి వేరు వారు.
హ్మ్.
అలాగనే వారికి పైన ఈ
అవును. వ్యాస మహర్షి. ఓకే.
వ్యాస భగవానులు, ఆయన భగవానులే అన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అటువంటి వాంగ్మయాన్ని అందించినటువంటి వ్యాస పౌర్ణమిని చాలా అత్యద్భుతంగా జరుపుకుంటున్నారు.
Okay ma'am.
అంటే ఇప్పుడు పిల్లలకి ఏంటంటే మనం చెప్తూ ఉండాలి.
హ్మ్.
అసలు ఒక టీచర్గా మా కర్తవ్యం ఏంటంటే ఏది ఎప్పుడు ఎలా చేయాలి, ఎందుకోసం చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
మీరు వ్యాస పౌర్ణమి నాడు వ్యాసునికి నమస్కరించకుండా ఏ పూజ చేసినా కూడా దానికి వ్యర్థం, అంటే ఫలితం ఉండదు.
అనేది వ్యర్థం అంటారు. ఫలితం ఉండదు.
అంటే వ్యాస పౌర్ణిమ అనేది, గురు పౌర్ణిమ అనేది పుట్టిందే వారి యొక్క అవతారం వల్ల.
హ్మ్.
కాబట్టి అటువంటి వాంగ్మయాన్ని తెచ్చినవాడు ఆయన. అయితే మన ఈయనని ప్రార్థించిన తర్వాత మన గురువుల్ని ప్రార్థించకూడదని లేదు. మనం ఎవరిని మన గురు పూర్వజన్మ సుకృతం మనకి గురువు ఒక్కొక్కసారి శిష్యుడిని వెతుక్కుంటూ వస్తారట, అటువంటి ఉంది.
హ్మ్.
మనం ఇప్పుడు చాలా చోట్ల గురువుల్ని వెతుక్కుంటూ వెళ్తున్నాం. కాదు, గురువు స్వీకరిస్తారట. ఆయన స్వీకరించిందే మన గురువు దొరకరు.
హ్మ్.
ఎక్కడో మనం కొట్టుకుంటూ ఉంటుంది మన లోపల ఉన్నటువంటి అంతరాత్మ భగవంతుడి నుంచి వచ్చినటువంటి అంశస్వరూపమే కాబట్టి ఆ అంశస్వరూపం లోపల తీవ్రమైన వేదనని అనుభవిస్తుంటుంది. మనం చూడండి, ఒక టెంపుల్కి వెళ్తాం, మీరు చూడండి సత్యసాయి బాబా గారు కావచ్చు, భగవాన్ విశ్వ కావచ్చు, గణపతి సత్య ఇంకొకరు కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు, అందరూ కూడా అక్కడికి వెళ్ళినప్పుడు ఏ గురువు అయితే మనని కోరుకున్నారో, మనని సెలెక్ట్ చేసుకో, ఆ గురువు దగ్గర మనం పూర్తి భావోద్వేగానికి లోనైపోతాం.
హ్మ్.
అక్కడ ఆగిపోతుంది అనమాట మన నడక. ఎక్కడైతే ఏ గురువు దగ్గర అయితే మనం ఆగిపోతామో అక్కడి నుంచి మనకి మొదలవుతుంది. ఏది చదువు, ఏ చదువు మనని మళ్ళీ తిరిగి
జ్ఞానాన్ని, సరైన జ్ఞానాన్ని, మోక్షాన్ని,
మోక్షానికి ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి పంపించే ఆధ్యాత్మికతని నేర్పించే గురువు దగ్గరికి తీసుకెళ్తాం.
జ్ఞానం అనేది. ఓకే.
సరే, ఈ చదువు ఏంటంటే జ్ఞానం అనేది నేర్పించేదే గురువు, జ్ఞానమే గురువు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ జ్ఞానం కూడా ఏంటి, మన పూర్వజన్మ సుకృతంతో మనకి ఇది కావాలి అని తెలుస్తుంది. కొంతమంది మనం మనసులో చూడగానే మనకు ఒక దైవ స్వరూపం కనిపిస్తుంది. అది మనకి ఇష్టమైన దైవం, ప్రియమైన దైవం అవుతుంది.
హ్మ్.
కులదేవత అందరూ ఉంటారు, మనకి దేవుళ్ళు అందరూ ఉంటారు.
హ్మ్.
అంటే ఏ దేవుడి దగ్గర ఎక్కడో మనకి లయం అవుతుంది. అట్లాగా గురువు కూడా అంతే. మహాబాబా వారు చెప్తారు, ఆయన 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 వెతుక్కుంటూ వచ్చేవాట, వాళ్ళు అచ్చున్న అక్కడికే వెళ్ళేవాళ్ళట.
శిష్యుడిని వెతుక్కుంటూ వస్తారు. హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఇప్పుడు మేమందరూ అట్లా ఆ గురువు దగ్గర మా నడక ఆగిపోయింది. అంటే ఆయన అక్కడి నుంచి నడిపించుకుంటారు అనమాట. ఆ ఆధ్యాత్మికత నేర్పించేది సద్గురువు అనమాట. అదే విధంగా మనం మొన్ననే చెప్పుకున్నాం, బాబా వారు ఒక అవతారిక. ఆయన కూడా ఈ మంచి చెడుల మధ్య ఉన్నటువంటి సఖ్యతని చేకూర్చడానికి వచ్చినటువంటి భగవత్ స్వరూపం.
అవును.
ఆయన కూడా మహానుభావుడు. ఆయన అటువంటి సద్గురువుని పూజించుకుంటే అసలు తెలియని ఆనందం ఉంటుంది. ఎందుకంటే అందరూ అక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ మనసు అక్కడ లయం, ఆయన వాళ్ళకి పదాన్ని చూపిస్తూ ఉన్నారు. అటువంటప్పుడు ఆ పదాన్ని శ్రద్ధ, సబూరి ఇదంతా నేర్పిస్తున్నారు కదా. ఆయనని పూజించేటప్పుడు ఆయన పూజించకూడదని లేదు. ఏ గురువు అయినా సరే, మనకి విద్య నేర్పించిన గురువు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, అందరినీ పూజించాలి. అట్లా బాబా వారి గురించి కూడా మనం పూజ చేయొచ్చు.
ఓకే. అసలైతే మనకి మొదటగా పూజించాల్సింది వ్యాస మహర్షిని.
మొదటిగా అంటే అట్లా ఈ వ్యాస పౌర్ణికి ముఖ్యంగా కాబట్టి జనం కాబట్టి మనం పిల్లలకి చెప్పాలి, ఇది వచ్చింది ఏ గురువునైనా అందరు గురువులని ఆరాధించ, మన గురువుని ఆరాధించొద్దని ఎవరు చెప్పలేదు.
హ్మ్. వ్యాస పూర్ణిమ అంటేనే వచ్చిందే ఆయన జననం ద్వారా.
ఈ గురువు స్వరూపంతో ఈ వీళ్ళని ఆరాధించినా కూడా ఎవరిని ఏ గురువుని ఆరాధించినా అక్కడికే వెళ్తుంది అది.
Okay ma'am.
గురువులందరికీ గురువు అక్కడికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
కాబట్టి మనస్సు లయం కావాలి. ముఖ్యంగా మన మనస్సు లో ఆ గురువు యొక్క పీఠం ఉండాలి. మా మాస్టర్ గారు అన్నారు అసలు ఆ మనసులో ఆయనే ఉంటారు అట్లా అన్నమాట.
భగవాన్ శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ స్వామి వారు అలా ఉండిపోతారు. ఆయన ఏదైనా అవుతుంటే ఇట్లా మనకి వెంటనే ఆయన అలా నిదర్శనం చూపిస్తుంటే చేయి అందిస్తున్నట్టుగా ఉంటుందన్నమాట ఎన్నో సందర్భాలు.
చెయ్యి అందిస్తున్నట్లుగా. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ గురువు మీద లగ్నం కావడం అనేది ఇంపార్టెంట్. ఆయనే షిర్డీ సాయిబాబా, ఆయనే భగవాన్ సత్యసాయి, ఆయనే అందరూ మాకు.
Okay ma'am.
అట్లా అట్లా ఉంటుందమ్మ నాకు. అది
మీకు బాబాని మీకు పూజించేటప్పుడు, బాబా ఆలయానికి మీరెళ్ళినప్పుడు, ఆయన్ని మనం సద్గురువుగా పూజిస్తూ ఉంటాం. ఎలా అనిపిస్తూ ఉంటుంది మ్యామ్ అసలు?
చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళడమే అసలు అన్నిటినీ అధిగమించినట్టు.
హ్మ్.
ఎందుకంటే ఆయన పర్మిషన్ ఉన్నట్టు. మొన్న మీకు మీ దగ్గర ముఖ్యమైన నిదర్శనం నేను చెప్తాను.
హ్మ్. ఆయనే పిలుచుకుంటాడు అంటాం కదా!
మొన్న మీ దగ్గర నేను ఇంటర్వ్యూ చేసి బాబా గారిది వెళ్ళిన తర్వాత నేను ఏదో పూజ సామాగ్రి కొనుక్కుందాం అని వెళ్తే నాకు షిరిడి సంస్థానాన్ని ఇక్కడ ఉంది దిల్సుఖ్ నగర్లో, నాకు తెలియదు అసలు ఎక్కడుందో తెలియదు, ఎప్పుడు వెతుక్కుంటాను, తెలిసేది కాదు, కొత్త కదా.
హ్మ్. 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 అవును. అవునా? ఓకే. హ్మ్.
అయితే మొన్న నేను మెట్రోలో వెళ్తున్నాను, సరే నేను ఎందుకో నిలబడ్డాను.
హ్మ్.
సరే సీటున్న ఎందుకో నిలబడ్డా, ఎందుకు నిలబడ్డానో నాకు తెలియదు, ఆలోచిస్తున్నాను. సడన్ గా షిరిడి సంస్థాన్ అది ఆర్చ్ ఉంది, అంటే పైన ఉన్నాం కాబట్టి అందులోకి ఎక్కడ టెంపుల్ ఉందనేది నాకు కనిపించింది అనమాట.
కనిపించేది ఆర్క్ ఉంటుందక్కడ. హ్మ్. కనిపిస్తుంది. ఓకే.
అయితే నేను అనుకున్నా, అరే ఇక్కడ నేను వెళ్తుంది కూడా దిల్సుఖ్ నగర్కి వెళ్తున్నా, సరే అనిపించి ఎట్లా వెళ్ళాలంటే ఆ రోడ్ అట్లా కనిపిస్తోంది నాకు, అంటే ఇది నా రూట్ అని చూపించడానికి అన్నట్టుగా అనిపించింది.
హ్మ్. హ్మ్. దారి చూపిచ్చాడు. హ్మ్.
నేను అన్నాను కదా ఆయన పర్మిషన్ లేదు, నేను షిరిడి వెళ్ళలేకపోయాను అని.
వెళ్ళలేమని. అవును.
సరే నేను చూసాను, సరే ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ అటు వెళ్ళిన తర్వాతనే వెళ్తాను అనుకుని దిగిన తర్వాత అటు వెళ్తే డైరెక్ట్గా ఎదురుగా బాబా దర్శనం.
కనిపిస్తూ ఉంటాడు. అవును.
గురువారం రోజు, బుధవారం మనం చేసాం, గురువారం నాడు ఇది జరిగింది.
హ్మ్. ఓకే. చేసాం. ఓకే. హ్మ్.
అసలు నేను అనుకున్నాను నేను షిరిడీకే వెళ్ళాను అన్నంత సంతోషం అనిపించింది.
అవును మ్యామ్. అక్కడ
అంతకంటే నిదర్శనం మనకేముంటుంది ఈ కలియుగంలో.
ఆ ముందు రోజు మనం ఆయన గురించే మాట్లాడుకున్నాం.
ఆయన గురించే మాట్లాడినా ఆయన పాడుకున్నాం
రెండో రోజు పిలిపించుకున్నాడు. మీరు అన్నారు కదా! నన్ను షిరిడి పిలవట్లేదని చెప్పి అక్కడికి పిలుచుకున్నాడు.
అన్నాను. ఎందుకంటే ఏ రోజు కూడా నాకు అది బాగా అనిపించింది. ఆహా స్వామి మీరు విన్నారు ఇది అని నేను చాలా సంతోషపడ్డా.
హ్మ్.
అందుకని ఆయన ఎక్కడ లేడు, ఆయన ఇక్కడ మనలోనే ఉన్నారు.
Okay ma'am. నిజంగానే పిలుస్తాడు మ్యామ్ బాబా తప్పకుండా.
అవును.
మనం అనుకుంటే ఆ టెంపుల్‌లోనే నేను రెగ్యులర్‌గా దిల్‌సుఖ్ నగర్ ఆ టెంపుల్‌కే వెళ్తాను బాబా టెంపుల్‌కి. అనుకున్న తర్వాత నాకు ఏదో ఒక విధంగా మెసేజ్ వస్తదనమాట. నువ్వు షిరిడి వస్తావని. ఆయన షిరిడి వస్తావని చెప్పినప్పుడల్లా నేను అనుకోకుండా అక్కడికెళ్తాను. కావాలని వెళ్ళను. ఆ టైంకి ఎందుకో దిల్‌సుఖ్ నగర్ ఎళ్ళాల్సొస్తది. వెళ్ళిపోతాను టెంపుల్‌కి.
అదే అదే అట్లా జరిగింది.
అలా జరుగుతూ ఉంటుంది.
guru pournami నాడు మనం ఉదయం లేచిన తర్వాత, అంటే మాది శనగలతో మాల వేస్తారు ఆయన.
బాబాకి.
బాబాకి శనగలు ఉంటాయి.
హ్మ్.
చిన్న శనగలు నానబెట్టేసి ముందు రోజు అంటే నానబెట్టుకుని ఆ శనగలతోటి మాల వేయాలి.
హ్మ్. హ్మ్.
ఆయన ఎంత విగ్రహం ఉందో అంత అన్ని
ఓకే మ్యామ్. అంటే మనకి guru pournami రోజు బాబాకి చేయాల్సిన పూజా విధానం.
పూజా విధానంలో మీరు ఇందాక అడిగారు కదా, అందులో ఈ నిదర్శనం గురించి చెప్తూ నేను దాన్ని మిస్ చేశాను.
హ్మ్. హ్మ్.
సో అందులో ఏంటంటే ఆ మాల వేస్తారు. తర్వాత ఆయనకి ఇష్టమైన తీపి పదార్థాన్ని నివేదించడం.
హ్మ్. నైవేద్యంగా
బాబా టెంపుల్స్ అంటే మార్నింగ్ అభిషేకం ఉంటుంది కదా, అభిషేకం తర్వాత ఫస్ట్ కాకడ హారతి ఇస్తారు.
అభిషేకం జరుగుతుంది. హ్మ్.
ఆ కాకడ హారతి తర్వాత మధ్యాహ్నం ధూప్ హారతి అని ఇస్తారు.
హ్మ్.
సంధ్యా సమయంలో సంధ్య హారతి.
సంధ్య తర్వాత శేషారతి.
ఈ హారతి అంటే నాకు గుర్తుకొచ్చింది. నేను ఒకసారి బాబా పారాయణ చేస్తే వారం రోజుల్లో చాలా బాగుంటుంది, ఇది చేసి చూడు నీకు బాగుంటుంది అంటే సరే అన్నాను. అనుకున్న తర్వాత బాబా పారాయణ చేశాను.
హ్మ్.
కాకపోతే అన్ని రోజులు కాదు, కొంచెం ఎక్కువ రోజులు చేశాను, నాకు టైం
హ్మ్.
సరిపోక. చేసిన తర్వాత మనం ఇంట్లో ఉంటాం కదా, అంటే పూజ చేసిన తర్వాత నేను బయటికి వెళ్ళిపోయాను.
హ్మ్.
కలలో అన్నమాట. అంటే నాకు ఒక ఆయన వచ్చి కూర్చున్నారు, కొంచెం చినిగిన బట్టలు వేసుకుని అంతా వేసుకుని వచ్చి కూర్చుని ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
కలలో వచ్చి వస్తే ఏంటంటే నాకు హారతి, నాకు హారతి, నువ్వు హారతి ఇవ్వట్లేదే, హారతి ఇవ్వను.
హ్మ్.
నాకు తెలియదు హారతి చాలా ఇంపార్టెంట్ అని కూడా నాకు తెలియదు. మామూలు పూజ మీద హారతి ఇస్తాం.
హ్మ్.
ఆ రోజు నాకు స్కూల్ టైం అయిపోయింది, నేను మళ్ళీ మామూలు పూజ చేసేసాను, ప్రసాదం తీసుకున్నాను, వెళ్ళిపోయాను.
నార్మల్‌గా పూజ చేసేసి ఎళ్ళారు.
అయితే హారతి ఇమ్మన్నారు. అంటే మీరెవరు అసలు వచ్చారు, ఎందుకు వచ్చారు, ఎందుకు హారతి అదేనంటే నాకు హారతి ఇవ్వమన్నారు. అది మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఉండేది, మా పెద్దక్కయ్య వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని.
హ్మ్.
అక్కడ వచ్చారనమాట. వస్తే సరే అని చెప్పి ఒక నిమిషం ఉండండి అని చెప్పేసి తీసుకొచ్చి హారతి ఇచ్చాను. మెలకువ వచ్చేసింది నాకు.
హ్మ్.
చూస్తే ఏంటి ఏం లేదేంటి అనుకున్నా. అప్పుడు రెండో రోజు గుర్తుకొచ్చింది.
పూజ చేసే.
నేను మా అక్కతంటే, నువ్వు హారతి చాలా ఇంపార్టెంట్ కదా, ఇవ్వలేదు కదా, అందుకని నీకు హారతి ఇమ్మని వచ్చా అంటే నీ పూజ నువ్వు చేసిన పారాయణ ఏదైతే ఉందో ఆయన స్వీకరించారు, నిన్ను బ్లెస్ చేశారు అని చెప్పి వచ్చింది.
ఓకే. ఆయనకి. స్వీకరించాడు ఆయన. హ్మ్.
అది నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, మీతో హారతి గురించి మాట్లాడుతుంటే నాకు గుర్తొచ్చింది అనమాట.
Okay ma'am. హ్మ్.
అది నేను ఇప్పటికీ కూడా నాకు అది జరిగినట్టుగా అనిపిస్తుంది. అంటే గురువును పూజిస్తే ఖచ్చితంగా ఏ గురువైనా కూడా మనని అనుగ్రహిస్తారు.
అనుగ్రహిస్తారు. హ్మ్.
సో అది ఖచ్చితంగా నిజం. అది
ఓకే మ్యామ్. అయితే మనకిప్పుడు బాబా guru pournami రోజు పూజా విధానం పొద్దున్నే లేచి మనం ముందు రోజే నానబెట్టిన శనగలతో బాబా విగ్రహం ఎంతైతే ఉంటుందో అంత మాల వేసి ఆయనకి తీపి పదార్థాన్ని.
సంగతి. ఎందుకంటే గురుబలం పెరగటం కోసం గురుబలం, గురువారం అంటారు కదా, గురు బలం కనుక పెరిగితే ఏది చేసినా కూడా అపజయం అనేది ఉండదు.
హ్మ్. ఓకే.
అసలు ఏ గ్రహాలు ఎటుపోయినా కూడా గురుబలం ఉండాలట.
అనుగ్రహం.
గురుబలం ఉంటే అసలు వాళ్ళు ఏది చేసినా విజయం అన్నమాట.
ఓకే.
మనం అనుకుంటుంటాం ఏం చేసినా కలిసి రావట్లేదు, లేకపోతే నా మాట ఎవరు వినట్లేదు, లేకపోతే ఏంటి ఇట్లా ఉంది అని అనుకుంటాం కదా. అట్లాంటప్పుడు గురు ప్రార్థన అన్నమాట. అందుకే మనం గణపతి ప్రార్థన చేసేటప్పుడు ముందు గురు ప్రార్థన చేస్తే గణపతి మనసులో మంత్రాన్ని చదువుతాం కదా.
అవును.
అందుకే గురువులకే, ప్రతి దైవానికి కూడా గురువు వాళ్ళకే ఇంపార్టెంట్ అన్నమాట. అట్లా.
Okay ma'am.